హలో క్యూటీస్ వెల్కమ్ టు లారాయణ ఛానల్ ఇవ్ మసాలా పురి నోడను బటి ఆలూగడ్డే తొలదు మోరుజీలుసుకుంటు హ పూరి మైదా రవెచి బేక స్వల్ప కయ్సీరో ఎన్నె హాకం చన మిక్స్ మరి నీరు హాకీ చన స్మూత కల్స్కో స్వల్ప నీరు హమూత్ ఉండె అద్ర స్వల్ప ఎన్నె హాక చల్స్కొోకు మేవ్ బాణ్లయల్ ఈ తరబు మే ఒక బాణి ఈరు టటో శుణి బి హి కాయి స్వల్ప చక్కె లవంగ పుదీనా కొత్తిమీర హాకీ చన ఫ్రై మాకే చన ఫ్రై మాకూ ఇది నుండి పేస్ట్ మార్కెట్ పేస్ట్ మూడు మేము ఆలూగడ్డే బేసిర ఆలూగడ్డే బెట్టణి చన స్మ్యాష్కు ఈ థర్ స్మ్యాష్క బా సెవె ఎరు అర్ధ ఈరు హాకీ మరి స్వల్ప చక్క లవంగాకీ చన ఫ్రై మాకు రుబ్బిట్టిరో మసాలాకి చన స్వల్ప ఫ్రై మాకు మరి జా తొలదు అద్ర స్వల్ప నీరు హాకీ నిమిషం చన కయస్కూ మరి అరిశ్ణ ధనియా పుడి గరం మసాలా ఈ మూడు హాకీ హింష బసి మే నో స్మ్యాష్టి ఆలూగడ్డే బట్టణి హాకీ చన ఇదొందు నిమిష మిక్స్ మార్కు అదొందు నిమిషు ఆలూగడ్డే బేసిరు నీరు స్వల్ప హాకీ మరి వసారి బు నీరు హు సేర్సి ఖారే బస్టు ఖార పురి రుచికి బు ఉప్పు హాకీ చన మిక్స్ మిందత్ నిమిష పెప్పర్ పౌడర్ స్వల్ప కయస్పెక్కు మరి పూరి ప్లేట్ మొత్తం కడ్డీ ఎన్నే సేర్కొంటు పూరి ఈసీట తీర్కొందోటల్ లోట్ ఏ ఆ థర ఈ రౌండ్ రౌండ్ మాకుండు ప్లేటల్ తగ్బెల్లా తుంబె ట్రై మి తుంబ ఈజి నోడి ఎస్ ఈజియ్ బర్త ఈ సాఫ్ట్ ఎన్నె హాకే వస్కండి ఎలా అసే ఈ ఎలా సప్రేట్ మార్కెట్ ఒ ప్లేటల్ సప్రేట్ మూ చయసి ఎన్నొందే బీకు ట్రయల్ మోడి ఎస్ చనగ్ బంత నా మళ్ళూ అసే అదర్ మేలు ఎన్నె ఆక్త ఆక్త మే పూరి మేలు ఎన్నె ఆక్త ఇష్టర సప్రేట్ ఎలా పూరినూ అదే తర సుక్కు వస్తుర ఎన్నె ఆక్త ఎలా పూరి సుట్కం తుంబా చూ సింపల్గ్ ఎల్ అయితే అంతి ಇನ್ನು ನನ್ನ ಚಾನಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿಲ್ಲ ಅಂದರೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿ ಲೈಕ್ ಮಾಡಿ ಇನ್ನು ನೋಡಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ ಅಂದರೆ ಪೂರಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು ನೀವು ಟ್ರೈ ಮಾಡಿ ಮತ್ತೆ ಮಸಾಲೆ ಪುರಿ ಏನೇ ಬೇಕು ಸೌತೆಕಾಯಿ ಕ್ಯಾರೆಟು ಮಿಕ್ಸರು ಈರುಳ್ಳಿ ಕಟ್ ಮಾಡಿಟ್ಟಿದ್ದೀನಿ ನೋಡಿ ಸುಟ್ಟಿರೋ ಪೂರಿನ ಸರ್ವ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ನೋಡಿ ಪೂರಿ ಎಲ್ಲ ಈ ಥರ ಪುಡಿ ಪುಡಿ ಮಾಡ್ಕೊಳ್ಬೇಕು ಅಂದರೆ ಜಾಸ್ತಿ ಪುಡಿ ಬೇಡ ಸ್ವಲ್ಪ ನೋಡಿ ಆ ಥರ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೀನಲ್ಲ ಆ ಥರ ಪುಡಿ ಮಾಡಿಕೊಂಡು ನೀವು ರೆಡಿ ಮಾಡಿ ಇಟ್ಟಿರ್ತೀರಲ್ಲ ಮಸಾಲೆ